Nithin Sreeleela hero హీరోయిన్లుగా వెంకీ కుడుముల దర్శకత్వంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిన చిత్రమే రాబిన్హుడ్. రాబిన్హుడ్ చిత్రం ఈరోజు ప్రపంచవ్యాప్తంగా తెలుగు ప్రేక్షకుల ముందుకు వచ్చినటువంటి నేపథ్యంలో ఈ సినిమా హిట్టా ఫట్టా రివ్యూ ఏంటి అనేది మనం అనాలిసిస్ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ Dasari Vignan గారు. విజ్ఞాన్ గారితో మాట్లాడదాం. విజ్ఞాన్ గారు నమస్తే అండి. రాబిన్హుడ్ చిత్రం ఈరోజు విడుదలైంది. ఏంటి సినిమా హిట్టా ఫట్టా, స్టోరీ ఎలా ఉంది, రివ్యూ ఏంటి?
నితిన్ వెంకీ కాంబినేషన్లో గతంలో భీష్మ అనే సినిమా వచ్చింది. అది కరోనా టైంలో, ఆ టైంలో ఫిఫ్టీ పర్సెంట్ ఆక్యుపెన్సీ ఉన్నా సరే ఎగబడి ఎగబడి చూసారు జనాలు. లైక్ చాలా రోజులు చాలా రోజులు ఆడింది ఆ టైంలో.
సూపర్ హిట్ అయింది,
అంటే అప్పుడు సినిమాలు ఏమి ఉన్నాయో లేవో తెలియదు కానీ చాలా రోజులు అయితే ఆడింది. ఆఫ్టర్ లాంగ్ టైం వీళ్ళిద్దరు కాంబినేషన్లో వస్తుంది కాబట్టి కొంచెం అంచనాలు ఉంటాయి. ఇప్పుడు ఒక డైరెక్టర్ హీరోకి ఏదైనా మంచి హిట్ కాంబో ఉందంటే
అంటే వాళ్ళిద్దరి కాంబినేషన్కి ఒక క్రేజ్ ఉంటుంది.
నెక్స్ట్ వచ్చే సినిమాలకు కూడా అదే టైప్ క్రేజ్ ఉంటుంది. అలాంటి బజ్ దీనికి కూడా ఏర్పడింది. పైగా శ్రీలీల కనిపిస్తుంది. అప్పుడెప్పుడో సంక్రాంతికి హడావిడి చేసి మళ్ళీ ఈ సంక్రాంతికి కనబడలా, మళ్ళీ ఈ అమ్మాయి వచ్చింది. తర్వాత ఇంకా ఒక టైప్ ఆఫ్ మంచి full length comedy cinema, entertain ఎంటర్టైన్మెంట్కి సంబంధించిన సినిమా కాబట్టి అందరికీ అంచనాలు ఉన్నాయి.
David Warner ఉన్నారు గెస్ట్ రోల్లో.
సో ఈ సినిమా ఎలా ఉందనేది మాట్లాడుకుంటే పెద్దగా చెప్పుకోవడానికి ఇరగదీసే కథ అయితే కాదు, ఇరగదీసే స్క్రీన్ ప్లే అయితే కాదు, కానీ కూర్చున్నంతసేపు ఇంకాసేపు కూర్చుంటే బాగుండు అనిపిస్తుంది.
ఓకే,
సింపుల్ స్టోరీ, పెద్ద ఏం కాదు.
అంటే ఆద్యంతం నవ్వులు పూయిస్తుంది అంటారా?
అంటే హీరో ఒక అనాథ, అనాథాశ్రమంలో పెరుగుతాడు. శుభలేఖ సుధాకర్ ఆ అనాథాశ్రమానికి నడిపించే ఓనరు. వీళ్ళకి డబ్బులు లేక విరాళాలు లేక ఇబ్బంది పడతా ఉన్న టైంలో నితిన్ చిల్లర చిల్లర దొంగతనాలు చేసి వాళ్ళకి పెడతా ఉంటాడు. అలా దొంగగా ఎదుగుతాడు. రాబిన్ హుడ్ అనే పేరు ఎందుకు వచ్చిందంటే పే పెద్దోడిని కొట్టు పేదోడికి పెట్టు ఆ నినాదాన్ని ముందుకు తీసుకెళ్లేలాగా తన క్యారెక్టర్. ఇలా పెద్ద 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 దొంగతనాలు చేస్తూ ఉంటే ఇప్పుడు మనకి ఇప్పుడు పుష్పలో ఆ హీరోని ఆపడానికి షెకావత్ ఎలా ఉంటాడో ఇతన్ని కూడా అడ్డుకోవడానికి ఒక క్యారెక్టర్ రావాలిగా, అలా విక్టర్ అనే క్యారెక్టర్ వస్తుంది. ఇక వీళ్ళ మధ్యలో ఇంకెందుకులే ఈ దొంగతనాలు, అనవసరంగా వాడు వీడు వచ్చి పట్టుకుంటున్నాడు, మళ్ళీ కేసులు అంట, ఏదో చేద్దామని చెప్పేసి ఒక పార్ట్ టైం ప్రైవేట్ సెక్యూరిటీ ఏజెన్సీలో చేరతాడు. ఆ సెక్యూరిటీ ఏజెన్సీ నడిపించేది రాజేంద్ర ప్రసాద్. వీళ్ళకి మరి ప్రైవేట్ సెక్యూరిటీ ఏజెన్సీ అంటే వీళ్ళకి ఒక మిషన్ ఇవ్వాలి కదా, ఎవడో ఒకడు వచ్చి పని ఇవ్వాలి. ఒక మిషన్ వస్తుంది. మీరా వాసుదేవన్ అనే అమ్మాయి వస్తుంది, మీరు ఆమెను ప్రొటెక్ట్ చేయండి అని. హీరోయిన్ ఆమెను ప్రొటెక్ట్ చేసే క్రమంలో వీళ్ళు అలా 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 వేరే ఊరికి వెళ్తారు. ఆ ఊరికిలో వీళ్ళకి ఎదురైన సమస్యలు ఏంటి, శ్రీలీలను అక్కడికి ఎవరు రప్పించారు, అక్కడి నుంచి శ్రీలీలను వీళ్ళు కాపాడగలిగారా లేదా అనేది కథ.
ఓకే,
పెద్దగా కథ ఏం లేదు, బట్ స్టార్ట్ అయినప్పటి నుంచి అలా సాగుతూనే ఉంటుంది. ఎప్పుడైతే శ్రీలీల క్యారెక్టర్ ఎంటర్ అయిందో ఇంకా నవ్వుతానే ఉంటారు జనాలు. ఫుల్ గ్రాండియర్ తెలుసా, పెద్ద పెద్ద మీకు ఈ నూట యాభై కోట్ల సినిమా చూసిన ఫీలింగ్ వస్తుంది.
ఎక్కడ చూడు భారీ భారీ లొకేషన్స్, మంచి ఫారిన్ లొకేషన్స్, సూపర్ విజువల్స్, హెలికాప్టర్లు, ఏరోప్లేన్లు, తెలుసు కదా బడ్జెట్లు ఎలా ఉంటాయో. ఆ రేంజ్ బడ్జెట్లో సరదాగా సాగిపోయే హ్యాపీయెస్ట్ మూవీ ఇది.
ఓకే,
చక్కగా రాబిన్ హుడ్. ఇక నటీనటుల పాత్రల విషయాలకు వస్తే నితిన్ సి ఇప్పుడు మనకి చిరంజీవి గారికి ఒక టైప్ ఆఫ్ హ్యూమర్ ఉంటుంది, కామెడీ చేయాలంటే. మోహన్ బాబు గారి స్టైల్ ఒకటి ఉంటుంది, వెంకటేష్కి ఒక టైప్ స్టైల్ ఉంటుంది, రవితేజకు ఒక స్టైల్ ఉంటుంది. అలా నితిన్కి కూడా ఒక స్టైల్ ఉంటుంది హ్యూమర్లో. సో అది బాగా వాడుకున్నాడు డైరెక్టర్. దానికి న్యాయం చేయడంలో కూడా నితిన్ పూర్తి స్థాయి న్యాయం చేశాడని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఇంకా శ్రీలీల ఆబ్వియస్లీ అందంలోనూ అభినయంలోనూ డ్యాన్స్లోనూ ఎంత బాగుంటుందో మనకు తెలిసిన విషయం. రాజేంద్ర ప్రసాద్, వెన్నెల కిషోర్ లాంటి వాళ్ళ క్యారెక్టర్స్ని ఫుల్ ప్లెడ్జ్డ్గా వాడుకున్నాడు ఈ డైరెక్టర్. అంటే గొప్ప గొప్ప నటులు ఉన్నప్పుడు వాళ్ళని మొత్తం ఊడ్చిపెట్టి వాడుకుంటారు చూసావా, అలా వాడేశాడు. మంచి అంటే వాళ్ళు ఉన్నంతసేపు కడుపు నవ్వుకుంటానే ఉంటాం ఏదో రకంగా. ఆ తర్వాత ఇంకా మిగతా క్యారెక్టర్స్ అన్నీ కూడా వాళ్ళ పరిధి మేరకు చాలా బాగా చేశారనే చెప్పుకోవాలి. అండ్ నితిన్కి ఆఫ్టర్ లాంగ్ టైం భీష్మ తర్వాత నిజంగా చెప్పాలంటే the very good movie పడింది. ఎందుకంటున్నాను అంటే నితిన్ ఎలా ఉంటాడు, మన పక్కింటి కుర్రాడిలా ఉంటాడు, మంచి ఎంటర్టైన్కి సంబంధించినటువంటి స్టోరీలు అతని కోసం, అంటే ప్రయోగాలు చేయకుండా వస్తే దాన్ని ఏ ఏ లెవెల్లో నిలబెడతాడో మనకు తెలిసిందే. దిల్ అప్పటి నుంచి చూస్తూనే ఉన్నాం కదా, ఆ టైప్స్ సినిమాలు ఇస్తే నితిన్ చాలా బాగా ఇస్తాడు. సో తన బెస్ట్ ఇస్తాడు, దాన్ని రాబట్టుకోవడంలో వెంకీ సక్సెస్ అయ్యాడు. ఇక ఈ సినిమాలో ఇంతమంది గురించి మాట్లాడుకుంటే టెక్నికల్ టీం గురించి ఖచ్చితంగా మాట్లాడి తీరాలి. ఎందుకంటే జీవి ప్రకాష్ తన సాంగ్స్ని ఎంత బాగా ఇచ్చాడో, అందరూ పాడుకునేలాగా ఉన్నాయో, తెర వెనుక హీరో అంటే జీవి ప్రకాష్, మ్యూజిక్ కూడా అలాగే ఇచ్చాడు, బీజిఎం కూడా అలాగే నిలబెట్టాడు. ఇంత గ్రాండ్గా ఉండే సినిమాకి ఆ మాత్రం అవసరం, ఆ ఎలివేషన్స్ అన్నీ కూడా సరిగ్గా పండాయని చెప్పుకోవాలి. అండ్ కెమెరా పనితనం గురించి ప్రత్యేకంగా మాట్లాడుకోవాలి. ఆ విజువల్స్ చూస్తే అబ్బా ఎంత ముచ్చటేస్తుంది. నెక్స్ట్ అలాగే ఎడిటింగ్ కూడా క్రిస్పీగా చేశారు. సి కథ పెద్దగా ఏం ఉండదు అబ్బాయి, చెప్పిందే కదా, ఆ అనాథ కుర్రాడు అనాథ కాబట్టి దొంగతనాలకు అలవాటు పడడం, అతనికి ఏదేదో అవ్వడం, తర్వాత మారడం, అన్ని సినిమాల్లో చూసేవే. ఇది కూడా రొటీన్ కథే, బట్ చూస్తున్నంతసేపు అరే ఈ సినిమా అప్పుడు అయిపోయింది ఇంకాసేపు ఉంటే బాగుండేమో అనిపిస్తుంది. అండ్ ఎప్పుడైతే ఇంటర్వెల్ వరకు బాగా తీసుకొచ్చారు, ఇంటర్వెల్ తర్వాత ఇంకా నెక్స్ట్ ఏం జరుగుతుందో తెలిసిపోతానే ఉంటుంది. ప్రిడిక్టబుల్ స్టోరీ అయినప్పటికీ కూడా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటాం. అండ్ పాటల విషయం, ఇది దా సర్ప్రైజ్ పాట ఉంది కదా, దాన్ని ఆ విషయంలో జాగ్రత్త పడ్డారు. అంటే ఇక్కడ వివాదం అయింది కదా యూట్యూబ్లో రిలీజ్ అయ్యాక, థియేటర్లో చూస్తే మీకు ఇంకా పెద్దగా ఇబ్బంది పెట్టదు. ఇంకా డేవిడ్ గురించి ప్రత్యేకంగా మాట్లాడుకుందాం. అతను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సినిమా ఒప్పుకోవడమే గ్రేట్, అతను ఒప్పించడం గ్రేట్, అతను ఒప్పుకోవడం పక్కన పెట్టేస్తే. నెక్స్ట్ మళ్ళీ ప్రీ రిలీజ్ ఫంక్షన్లో కూడా ఆయన మెరిసిన తీరు, అరే షూటింగ్ ఎలా అయిపోయిందో కూడా తెలియదు. ఆయన కనబడింది కాసేపే, కానీ ఎప్పుడైతే ఆ క్యారెక్టర్ ఎంటర్ అవుతుందో థియేటర్ మొత్తం అసలు అరుపులు కేకలు, అరుపులు కేకలు, అరుపులు కేకలు, ఆ రేంజ్లో ఉంది. అండ్ తర్వాత మిగతా క్యారెక్టర్స్ అన్నీ కూడా ఓకే. డేవిడ్ వచ్చిన తర్వాత సినిమా అంటే ఇంకో టర్న్ తీసుకుంటుంది చెప్పాలి అంటే. అంటే ఎక్కువ ఎంజాయ్ చేస్తారు జనం, అంటే మంచి మూడ్లో ఉంటారు కదా, ఆ మూడ్లోనే క్లైమాక్స్ వరకు తీసుకొచ్చింది. అండ్ నిర్మాణ విలువల గురించి ప్రత్యేకంగా మాట్లాడుకోవాలి. ఇట్లాంటి సింపుల్ పాయింట్స్ చెప్పడానికి అసలు అంత ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు బేసికల్ చెప్పాలంటే. ఇప్పుడు మ్యాడ్ లాంటి చిన్న సినిమాలు కూడా తీయొచ్చు నువ్వు కామెడీగా రన్ చేయాలి అనుకుంటే. అయినప్పటికీ కూడా అంత హై లెవెల్ ప్రొడక్షన్ వాల్యూస్ చూపిస్తా ఎంగేజ్ చేస్తూ, అంటే ఏమాత్రం భయం లేకుండా. సి ఇప్పుడు ఆ రేంజ్లో చూపిస్తున్నావు అంటే ఏదో ఉండాలి, కొంచెం బెనికినా సరే కోట్లలో నష్టం వస్తుంది.
ఓకే
అలా ఏమాత్రం లేకుండా మన అనిల్ రావిపూడి తీస్తాడు కదా సింపుల్ సింపుల్గా, అలా సాదా సీదాగా హాయిగా గడిచిపోయింది.
ఓకే జీవి ప్రకాష్ మ్యూజిక్ అంత ఆకట్టుకునేలా లేదు అంటూ కొన్ని రివ్యూలు వస్తూ ఉన్నాయి. ఏంటి మా మ్యూజిక్ విషయానికి వస్తే మ్యూజిక్ ఎలా ఉంది?
జీవి ప్రకాష్ గురించి ప్రత్యేకంగా మాట్లాడుకోవాలి. ఒక నటుడు, ఒక హీరో కమ్ మ్యూజిక్ డైరెక్టర్ ఆ అబ్బాయి. తెర మీద మనము నటించేటప్పుడు మనకు బీజిఎం ఇలా ఉంటే బాగుండు అని చాలామందికి అనిపిస్తుంది. ఇప్పుడు దేవిశ్రీ అని మన మ్యూజిక్ డైరెక్టర్స్ కానీ మిగతా వాళ్ళందరూ కూడా వాళ్ళు ఏం నటించాల, అప్పుడప్పుడు దేవిశ్రీ కూడా కొంచెం ఆడిపాడతాడేమో కానీ హీరోకి ఎప్పుడు చేయలేదు కదా. జీవి హీరోగా చాలా సినిమాలు చేశాడు.
అవును.
సో ఒక హీరోకి ఏమాత్రం ఎలివేషన్స్ ఇస్తే ఎలా ఉంటుందో బాగా తెలిసిన వ్యక్తి. సో ఆ టేస్ట్ ఉన్న వ్యక్తి కాబట్టి నిజంగా బాగా ఇచ్చాడు చెప్పాలంటే. తనకు తెలుసు కదా బేసికల్లీ ఈ ఈ రేంజ్ సినిమాలో ఒక హీరో ఉన్నాడంటే వాడికి ఏ రేంజ్లో ఇవ్వాలి అని. ఒక హీరోగా కూడా చేసిన ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి he he given the best అని చెప్పుకోవాలి. బాగా ఇచ్చాడు.
ఓకే ఓకే ఓవరాల్గా సినిమా హిట్టా ఫట్టా అంటే ఏం చెప్తారు?
Cinema super duper hit. ఈ సినిమా మనకి సమ్మర్ వరకు విన్ కనబడతానే ఉంటుంది, వినబడతానే ఉంటుంది.
ఓకే
ఈ సినిమాకి నేను ఇచ్చే రేటింగ్ ఫోర్ బై ఫైవ్. ఆ వన్ పాయింట్ ఎందుకు అంటే రొటీన్ కదే, కొత్తగా ఏం ఆలోచించలేదు అనే ఇబ్బంది, అంత మించి ఇంకేమీ లేదు. కానీ ఓవరాల్గా ఏంటంటే డబ్బులు పెట్టుకొని కూర్చున్నాడు, ఇంకాసేపు ఉంటే బాగుండు ఈ సినిమా అనుకున్నాడు అంటే అది హిట్టే ఆబ్వియస్.
ఎగ్జాక్ట్లీ.
ఈ సినిమా అలాగే ఉంది.
ఓకే అండి, thank you so much.